మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మన ఇంటి చుట్టూ చూశారు కదా, పొద్దున వీడియోలో కూడా చూశారు, ఏదో కొంచెం అలా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయిందనమాట వీడియో. చూడండి ఎంత బాగుంటుందంటే కళ్ళకు అసలు కనువిందుగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. పొద్దు పొద్దున్నే లేదా సాయంత్రం ఆరు గంటలప్పుడు ఈ రెండు సమయాల్లో డాబా పైకి వెళ్ళామనుకోండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మామూలు ప్రశాంతతగా ఉండదండి, చాలా హాయిగా అనిపించిద్ది అనమాట మనసుకి.
మా
ఇకపోతే చాలామంది అడుగుతూనే ఉన్నారు ఇంకా మీ ఇంటి చుట్టూ ఇళ్ళు ఏమీ ఉండవా అని. ఇంటి చుట్టూ ఇళ్ళు అంటే మేము ఊరికి స్టార్టింగ్లో అనమాట. మా పక్కన అన్నీ కూడా ట్రాక్టర్ షోరూమ్లు, బండ్ల షోరూమ్లు, టీవీఎస్ షోరూము, కళ్యాణ మండపం, ఇలాంటివన్నీ, హోటలు అలా ఇట్లున్నాయి అనమాట. ఇక ఇప్పుడే మనకి అంటే ఇంటికి ఒకవైపు ఇవన్నీ ఉన్నాయి, ఒకవైపు ఇప్పుడే ఒక ఇల్లు స్టార్ట్ అయింది.
ఇల్లు
ఇల్లు లేవనే తప్పితే ఇంటి చుట్టూ మనుషులే ఉంటారండి. ఆ షోరూంలో పనిచేసే వాళ్ళు, అలాగే కళ్యాణ మండపంలో ఎప్పుడు పెళ్లి జరుగుతూనే, పెళ్ళిళ్ళే కాదు పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లు అయినా జరుగుతూనే ఉంటాయి.
ఎప్పుడు
ఎప్పుడు జనాలు ఉంటానే ఉంటారు. కాకపోతే ఇంటి చుట్టూ ఓ ఇళ్ళు అయితే లేవు, కొద్దిగా ఉన్నాయి అనమాట. ఇక అసలు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఉదయం ఒక వీడియో పెట్టాను కదా షార్ట్, తోటలో పని ఉంది, పత్తి చేలో మందేసేది ఉంది, పనులు చేసుకుంటున్నాను తొందర తొందరగా తొందరగాని. ఇక లాంగ్ వీడియో పెడదామని ఇలా వీడియో తీశానండి. మన వాళ్ళు ఇంకా చాలామంది అంటూనే ఉన్నారు వాషింగ్ మిషన్ తీసుకోవచ్చు కదా అక్క అని. అయితే నాకు తీసుకోవాలనే ఉంది, కాకపోతే అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండాలి కదా. ఇప్పుడు పండుగ ఎంసెట్లో ర్యాంక్ వచ్చిందని చెప్పాను కదా, ర్యాంక్ బట్టి కాలేజీలలో ఏ కాలేజీలోనైనా సీట్ వస్తే అప్పుడు ఆలోచిస్తాను. ఒకవేళ సీట్ రాకపోతే ఇప్ ఇప్పట్లో అయితే వాషింగ్ మిషన్ తీసుకోను. అంటే సీట్ వచ్చినా కానీ డబ్బులు కట్టాల్సి వచ్చింది, మాకు మొత్తం పూర్తిగా ఫ్రీ రాదండి. మా పెద్ద పాపకు కూడా ఎంసెట్ మార్కుల ద్వారా సీట్ వచ్చింది, కాకపోతే మేము మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ కట్టాల్సి వస్తుంది. అలాగే పండుగకు వచ్చినా అంతే వస్తుంది, మొత్తం కట్టే పని ఉండదు కానీ కొంతవరకు కట్టాలి. కాకపోతే మరీ అతిగా ఆశపడకూడదు కాబట్టి వచ్చిన తర్వాత చూద్దాం. ఇప్పుడు వస్తుందని అయితే నేను కన్ఫామ్గా చెప్పను, సీట్ వస్తే ఒకవేళ మీ అందరికీ చెప్తాను సంతోషంగా. రావాలనే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అయితే సీట్ వచ్చినా రాపోయినా పిల్లల చదువులు ముఖ్యం కదా, ఖర్చులు చాలా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మా పెద్ద పాపకి సగం ఫీజు కట్టాల్సి వస్తుంది, అలాగే నెలకి ఆరు వేలు హాస్టల్కి, ఇట్లా ఎంత ఖర్చు అవుతుందో చూడండి. హాస్టల్ అని పేరే కానీ పూర్తిగా హాస్టల్లో కూడా తినరు. ఒకరోజు తినబుద్ధి కావట్లేదని డాడీకి ఫోన్ చేసి, డాడీ మాకు ఈరోజు ఈ కూర చేశారు నాకు నచ్చలేదు అది ఇదంటే, మళ్ళీ బయట ఫుడ్ కోసం మళ్ళీ ఎంతో కొంత ఫోన్పే చేయాల్సి వస్తుంది.
ఇలా చాలా ఖర్చులు ఉంటున్నాయి కాబట్టి నాకు తీసుకోవాలనే కోరిక ఉంది, తీసుకుంటా త్వరలో, టైం రావాలన్నమాట. ఇక బట్టలు ఉతకటం అయిపోయింది, పైన బట్టలు ఆరేసేసాను. ఆ లియోగాడు దాస్తమానం కూడా నా వెనక తిరుగుతానే ఉన్నాడు. చంటి పిల్లోడు తల్లి చెంగు పట్టుకొని తిరుగుతూ ఉన్నట్టు వాడు అట్లాగే నా ఎమ్మడ తిరుగుతూ ఉన్నానమాట. ఇక బట్టలు ఉతకటం అయిపోయి ఇంట్లోకి వచ్చేసాను, చేతులు కడుక్కొని ముందు టిఫిన్ పొయ్యి మీద పెడుతున్నాను. ఇడ్లీ అండి ఈరోజు టిఫిను, ఇడ్లీ చేశాను, ఇడ్లీ చేస్తున్నాను, చేశాను కాదు ఇడ్లీ చేస్తున్నాను. అయితే ఇడ్లీ వేసేటప్పుడు చాలామంది అడుగుతున్నారు, అక్క మాకు ఇడ్లీ చలికాలంలో పొంగట్లేదని, వేసవికాలంలోనే మరీ పొంగి వాసన వస్తుందని అని అంటున్నారు. నేనైతే ఏం చేస్తానంటే చలికాలంలో పొంగదు, ఎట్లయినా ఇడ్లీ పిండి తొందరగా చలికాలంలో పొంగదు, కానీ కలిపేటప్పుడు ఎక్కువ టైం కలుపుతూ ఉంటారనమాట. ఆ ఎక్కువ టైం అలా కలపటం వల్ల ఇడ్లీ పిండి పొంగిద్ది. నేను ఎప్పుడు చేసినా ఇడ్లీలు మెత్తగే వస్తాయండి. కొంతమంది అంటారు గోడకేసి ఇడ్లీ కొట్టారంటే మళ్ళీ వెనక్కి వచ్చేసిద్దంట, అంత గట్టిగా ఉంటుందంట. కాకపోతే నేను ఎప్పుడు ఇడ్లీ వేసినా మెత్తగే వస్తుంది. ఇక ఎండాకాలంలో అంటారా మరీ పొంగి బాగా వేడికి వాసన వస్తుంది. అలా వేడికి వాసన రాకుండా మరీ పొంగకుండా మామూలుగా ఉండాలంటే మనం పిండి కలిపేది బాగా నైటు చ పడుకునే ముందు కలిపి ఒక బేషన్లో నీళ్ళు పోసేసి ఆ పిండి గిన్నె పెట్టేసామనుకోండి, మరీ పులవకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఇవి పాటిస్తాను అనమాట. వర్షాకాలంలో అదే శీతాకాలంలో ఒకలాగా, ఎండాకాలంలో ఒకలాగా. ఇక ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసాను కదండి, ఈ లోపల చిన్న చిన్న పనులు చేసేసుకుందాం అనుకొని బియ్యం కడిగి అక్కడ పెట్టేశాను స్టవ్ దగ్గర. ఇక పక్క బట్టలు కూడా చదిరేశాను. ఈలోపు ఇడ్లీ ఉడికేసింది, అన్నం పొయ్యి మీద పెట్టాను. రోజు అయితే అన్నం ఇంత తొందరగా వండనండి, ఇంటికాడ ఉండటం అయితే కరెక్ట్గా తినే ముందే అన్నం స్టవ్ మీద పెట్టేస్తా, బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేస్తాం. అదే తోటలోకి వెళ్ళాలనుకోండి తొందర తొందరగా ఉదయాన్నే చేసేస్తాను అనమాట. అన్నం కూర ఉదయాన్నే పొద్దు పొద్దున్నే చేసేస్తే అన్నం కట్టుకొని తోటలోకి వెళ్ళిపోతాం కాబట్టి పొద్దు పొద్దున్నే చేస్తా. ఇంటికాడ ఉంటే మాత్రం ఒంటి గంట ఒకటిన్నర ఆ టైం అయిద్దనమాట. చిన్నగా ఆ చేసుకుందాంలే అన్నట్టు చేస్తాను అనమాట. ఇక అన్నం పొయ్యి మీద పెట్టేశాను కదా, ఈ లోపల ఇల్లు ఊడ్చేస్తున్నాను, ఇల్లు కూడా ఊడ్చాను.
ఒకప్పటికి ఇప్పటికీ పనులలో చాలా తేడా వచ్చిందండి. మా విషయంలో చూసుకుంటే మేము తోటలో ఉన్నప్పుడు చాలా రోజులు అలుకటమేనండి. మీలో ఎవరన్నా మట్టితో పేడతో ఇల్లు అలికారా? మేము మట్టితో పేడతో ఇల్లు అలికామండి. ఇల్లు అలకటం, పొయ్యిలు అలకటం.
ఇలా అన్ని పనులు చేసామండి. అంటే ఇల్లు అలకటం అంటే ఉదాహరణకు చెప్పాలంటే మన అమ్మమ్మల టైంలో అమ్మల టైంలోనే చూసుంటారు.
ఇప్పుడు నా వయసు వాళ్ళైతే ఎక్కువగా అలికుండరు, కానీ నేను అలికానండి. నాకు ఇల్లు అలకటం వచ్చనమాట. ఇక ఇక్కడికి వచ్చాక చాలా సుఖమరిగామన్నమాట. ఇలా బార్బుల్స్ చక్కగా తొడవటమే, అలికే పని ఉండదు, ఎక్కువగా కడిగే పని ఉండదు. అసలు కడగటం కూడా కడగకూడదు అంటున్నారు. నేను ఫస్ట్ ఇంటికి వచ్చిన కొత్తలో ఇల్లు కడిగానండి. కొత్తలో ఏముంది, యూట్యూబ్ పెట్టి ఈ మధ్యన దాకా కూడా పండగల పండగలకి ఇల్లు కడిగేదాన్ని. ఇక యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను, ఇల్లు కడిగే వీడియో. మన వాళ్ళు చాలామంది చెప్పారనమాట, ఇట్లా అట్లా ఇల్లు కడగకూడదు, మార్బుల్స్కి ఇల్లు కడగకూడదు, మామూలు సిమెంట్తో ఫ్లోరింగ్ చేస్తారు కదా అలాంటివి అయితే కడుక్కోవచ్చు, కానీ వీటిని కన కడగకూడదని చెప్పారు. ఇంక అప్పటి నుంచి అయితే ఇల్లు కడగటం కాదు, ఎక్కువ తుడవటమేనమాట. అది కూడా రోజు ఇడిచి రోజు, రెండు రోజులకి అలా. రోజు అయితే తుడవట్లేదులేండి, అంత వల్ల కావట్లేదు. రోజు తుడవాలంటే కుదరడం లేదు. ముఖ్యంగా యూట్యూబ్ వల్ల కుదరటం లేదనమాట. ఎక్కువ వీడియోలు చూసుకోవటం, వాటిని ఎడిట్ చేసుకోవటం, అలాగే మన వాళ్ళందరికీ కామెంట్లకి రిప్లై ఇవ్వటం. ఈ మధ్యన అయితే రిప్లై ఇవ్వటానికి కూడా కొంచెం టైం చాలట్లా, మన వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో అని నేను ఓ బాధపడుతుంటాను అనమాట. కంటిన్యూగా కరెక్ట్గా ఇవ్వట్లేదు, నైటే ఎక్కువగా రిప్లై ఇస్తున్నాను. ఇక ఇల్లు ఊడవటం అయిపోయింది, అన్నం కూడా వండేసాను. ఇక ఈ మధ్యలో స్నానాలు గీనాలు అన్నీ అయిపోయి ఇక తల తల కూడా దూకే దువ్వుకున్నాను. ఇక తోటలోకి వెళ్ళిపోతున్నానండి. ఒక చిన్న బాక్స్లోకి అన్నం పెట్టేసుకొని, టిఫిన్ ఇంతకు ముందే చేసాము కదా, ఇంకా అన్నం పెట్టేసుకొని, చిన్న బాక్స్ కాదులేండి, కొద్దిగా పెద్ద బాక్స్లోనే అన్నం పెట్టేసుకొని ఒక సంచిలో పెట్టేసుకొని మంచినీళ్ళు ఒక బాటిల్కి పోసుకొని పోతున్నాను. అక్కడ మంచినీళ్ళు ఉన్నాయి అన్నారు, ఇంకా మంచినీళ్ళు ఒక బాటిల్కి పోసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. ఇదండి వీడియో. ఇక ఈరోజు వీడియో ఇది. సరే, వీడియో ఇలా పెట్టేసి షార్ట్ వీడియోలు పెట్టుకోకుండా లాంగ్ వీడియోలు పెట్టేసి బోర్ కొట్టిస్తున్నాను అనుకోకుండా ఒక్క లైక్ కొట్టండి అబ్బా, సరేనా? లైక్ కొట్టి అలాగే మీకు తెలిసింది మీరు చెప్పాలనుకున్నది కామెంట్ పెట్టి వెళ్ళండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.